పద్దెనిమిది వందల ఎనభై ఏడు తమిళనాడులోని ఈరోడ్ అనే చిన్న పట్టణంలో ఒక పేద కుటుంబంలో పుట్టిన ఒక పిల్లవాడు. అతని పేరు శ్రీనివాస రామానుజన్. అప్పుడెవ్వరికీ తెలియదు, ఈ పిల్లవాడు ఒకరోజు ప్రపంచ మ్యాథ్స్ చరిత్రనే మార్చేస్తాడని. చిన్నప్పటినుంచే రామానుజన్కి మ్యాథ్స్ అంటే ఇష్టం కాదు, మ్యాథ్స్ అంటే పిచ్చి. ఇతర పిల్లలు ఆటలాడుతుంటే ఈ అబ్బాయి మాత్రం నెంబర్లతో ఆడుకుంటూ ఉండేవాడు. కాలేజీకి వచ్చాక సమస్య మొదలైంది. మ్యాథ్స్ తప్ప ఇంకే సబ్జెక్టుకి అతను అటెన్షన్ ఇవ్వలేదు. లెక్చరర్ క్లాసులో అడిగాడట,
రామానుజన్, నువ్వు ఇతర సబ్జెక్టులు ఎందుకు చదవడం లేదు?
అతను చాలా సింపుల్గా చెప్పాడు,
సార్, మ్యాథ్స్ ఉంటే చాలు, మిగతావన్నీ దానిలో నుంచే వస్తాయి.
అది తెలివా లేదా పిచ్చా కాలేజీకి మాత్రం అర్థం కాలేదు. ఫలితం పరీక్షల్లో ఫెయిల్, కాలేజీ నుంచి బయటికి. ఒక ఫెయిల్డ్ స్టూడెంట్. జాబ్ లేదు, డబ్బు లేదు, కానీ నోట్బుక్ నిండా ఫార్ములాలున్నాయి. అతను వాటిని ప్రపంచానికి చూపించాలనుకున్నాడు. భయపడకుండా ఇంగ్లాండ్లో ఉన్న గొప్ప మ్యాథమెటీషియన్ జీహెచ్ హార్డీకి లేఖ రాశాడు. ఇవి నా ఫార్ములాలు, మీకు అర్థమైతే చూడండి అని. హార్డీ మొదట నవ్వాడట. కాని చదవగానే ఆ నవ్వు షాక్గా మారింది. ఇవి పిచ్చి కాదు, ఇది మేధస్సు అని అర్థమైంది. అలా రామానుజన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి చేరాడు. ఒకరోజు హార్డీ రామానుజన్ని చూడడానికి టాక్సీలో వచ్చాడు. అతనన్నాడట, ఈరోజు నేను వచ్చిన టాక్సీ నంబర్ చాలా boring, one seven two nine అని. రామానుజన్ వెంటనే అన్నాడు, లేదు సార్, అది చాలా స్పెషల్ నంబర్. హార్డీ షాక్ అయ్యాడు. ఎందుకు? రామానుజన్ నవ్వుతూ చెప్పాడు, వన్ సెవెన్ టూ నైన్ అనేది రెండు విధాలుగా రెండు క్యూబ్స్ సమ్గా రాయగలిగే చిన్న number. Ten cube plus nine cube, twelve cube plus one cube. Hardy అక్కడే అర్థం చేసుకున్నాడు, నేను చూసిన అత్యద్భుతమైన మెదడు ఇతనిదే అని. ఇంత గొప్ప మేధస్సున్నా రామానుజన్ చాలా సింపుల్ మనిషి. అతను గట్టిగా నమ్మేది ఒక్కటే, నామగిరి అమ్మవారు. అతను తరచూ చెప్పేవాడు, ఫార్ములాలు నాకు కలలో దేవి ఇస్తుంది. హార్డీ లాంటి సైంటిస్ట్కు ఇది కొంచెం ఫన్నీగా అనిపించేది. ప్రూఫ్ లేకుండా ఎలా నమ్మాలి అన్నప్పుడు రామానుజన్ చిరునవ్వుతో అన్నాడు, సార్, దేవుడిచ్చిన దానికి ఇంకేం ప్రూఫ్ కావాలి అని. ఆ నవ్వులో అమాయకత్వముంది, ఆ మాటల్లో ప్రపంచముంది. అతని ఆరోగ్యం బాగోలేకపోయినా ఆలోచనలు మాత్రం ఆగలేదు. చాలా తక్కువ వయస్సులోనే ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోయాడు. కానీ అతను వదిలి వెళ్లిన ఫార్ములాలు ఈరోజు కూడా కంప్యూటర్స్లో, ఏఐలో, సైన్స్లో జీవిస్తూనే ఉన్నాయి. అందుకే భారతదేశం డిసెంబర్ ఇరవై రెండుని జాతీయ